నమస్కారం. నేను మీ డాక్టర్ కె.వి. రెడ్డి. రెండవ ప్రపంచ తెలుగు మహాసభలకు స్వాగతం. RAJAHMUNDRY పట్టణానికి సమీపంలో గైట్ కాలేజీ ప్రాంగణంలో జరుగుతున్న ప్రపంచ రెండవ తెలుగు మహాసభలు కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని తెలుగు సంస్కృతి గురించి, వారసత్వం గురించి, మన తెలుగు కవుల గురించి, తెలుగులో ఉన్న మేధావుల గురించి, తెలుగు భాష సంస్కృతి గురించి మనం అందరూ కూడా విస్తృతంగా చర్చించుకుని రాబోయే తరాలకు తెలుగుని ఒక వారసత్వ సంపదగా మిగిలిపోకుండా రాబోయే తరాలన్నీ కూడా తెలుగు మాట్లాడే విధంగా ఈ రోజు నుంచి అనేక జాగ్రత్తలు తీసుకుని, అనేక సంస్కరణలు చేసుకుని, మనకు మనమే కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకుని మనము తెలుగును మాట్లాడుతూ, తెలుగును గౌరవిస్తూ, అందరూ తెలుగు మాట్లాడేలాగా చేస్తూ, తెలుగులో ఉన్న తీయదనాన్ని మనందరం ఆస్వాదిస్తూ ఈ సభల్ని విజయవంతం చేసుకుందాం. అలాగే మన వారసత్వ సంపదలో భాగమైన వాస్తు జ్యోతిష్య సిద్ధాంతిగా మీ అందరికీ కూడా తెలుగుతో పాటు మన సంస్కృతిలో భాగమైన, మన వారసత్వ సంపదలో భాగమైన వాస్తుని కూడా మీరు పాటించండి. అలాగే వాస్తుని ఆచరించండి, వాస్తుని విస్తృతంగా ప్రచారం చేయండి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన వేదిక్ ఏన్షియంట్ సైన్స్ నుండి కూడా వాస్తు ప్రస్తావన ఉంది. ఇల్లు ఎలా కట్టాలి, బ్రిడ్జెస్ ఎలా కట్టాలి, లేదా ఆనకట్టలు ఎలా కట్టాలి అన్నది చదువుకు ముందుగానే మన దేశంలో వాస్తు రూపంలో పుట్టి ఉంది. అలాంటి వాస్తు శాస్త్రాన్ని ఈరోజు ప్రపంచం విస్మరిస్తుంది, ఆధునిక పోకడలకి పోతుంది. అలాంటి ఆధునిక పోకడలకు సవాలుగా వాస్తు నిలబడుతుంది అంటానికి అనేక ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకోవచ్చు. నేను ఇంతకుముందు అనేక న్యూస్ పేపర్స్లోనూ, అనేక టీవీ ఛానల్స్లోనూ అనేక ఎగ్జాంపుల్స్ ఇవ్వటం జరిగింది. మన దేశ వారసత్వ సంపదనే మనం దృష్టిలో పెట్టుకుంటే ఇంతకుముందు ఆఫ్ఘనిస్తాన్ నుంచి బర్మా వరకు ఉన్న మన దేశం ఇంతకుముందు చతురస్రాకారంలో ఉండేది. అలా చతురస్రాకారంలో ఉండటం వలన మాత్రమే మన దేశం వేదభూమిగా, కర్మభూమిగా, సంపదలకు నిలయంగా ఉండి మన దేశం ప్రపంచ స్థాయిలో గొప్ప గుర్తింపు తెచ్చుకుంది. ప్రపంచ స్థాయి జీడిపిలో మన దేశ జీడిపి కేవలం 2%. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రపంచ జీడిపిలో 40% మన దేశ సంపదగా ఉండేది. ఎందుకు అంత రిచ్ దేశంగా మన దేశం ఉంది అంటే అప్పుడు మన దేశ భౌగోళిక పరిస్థితులను బట్టి మన దేశం పూర్తిగా చతురస్రాకారంలో ఉండటం వలన మాత్రమే అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఇక్కడ బంగ్లాదేశు ఇవన్నీ సెపరేట్ అయిపోయిన తర్వాత ఉత్తరానున్న హిమాలయాలు ఎత్తైపోయి ఇప్పుడు మనం ఆర్థికంగా కొంత వెనకబడి ఉన్నాం. అయినా మన వారసత్వ సంపద మనకి ఇచ్చిన వాస్తు, జ్యోతిష్యం, వేదిక్ సైన్సు ఇవన్నీ కూడా మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. రాబోయే తరాల్లో మన దేశం ప్రపంచ స్థాయిలో నెంబర్ 1గా నిలుస్తుందనటంలో అతిశయోక్తి లేదు. అలాగే ఈరోజు ఈ తెలుగు మహాసభల్ని విజయవంతం చేయండి. తెలుగును మాట్లాడదామని శాసిద్దాం, తెలుగును మాట్లాడదామని ఆచరణ రూపంలో చూపిద్దాం. మీ అందరికీ నమస్కారం. సెలవు.